శ్రీ చైతన్యలో టీచర్ జాబ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి ప్రిన్సిపల్ వచ్చేసి qualification P G with B E D, must have five to ten years of experience అని ఇచ్చారు. శాలరీ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు పర్ మంత్ ఇవ్వడం జరిగింది. అలాగే vice principal, pre primary incharge లేదా ప్రైమరీ ఇన్ఛార్జ్, అకాడమిక్ డీన్ వీళ్ళకి వచ్చేసి qualification P G with B E D, must have two to three years of experience అని ఇవ్వడం జరిగింది. లేదా పీజీ కానీ గ్రాడ్యుయేటెడ్ కానీ with B E D, P P T C E, minimum two years of experience అని అయితే ఇవ్వడం జరిగింది. లేదా P G graduate with B E D, minimum three years of experience, P G graduate with B E D with at least four to six years of experience. ఈ వీటిలో ఏదున్నా కూడా వైస్ ప్రిన్సిపల్ కానీ, ప్రీ ప్రైమరీ ఇన్ఛార్జ్ కానీ, ప్రైమరీ ఇన్ఛార్జ్ ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవడానికి వీలుంది. శాలరీ వచ్చేసి థర్టీ థౌజండ్ నుంచి సిక్స్టీ థౌజండ్ వరకు ఇచ్చారు. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి టీచర్స్ ఫర్ ఐఐటి నీట్ క్లాసెస్కి, అంటే ఎంపీసీ, బాటనీ, జువాలజీ టీచింగ్ చేసి చేయడానికి, నీట్లో కానీ ఐఐటిలో కానీ టీచింగ్ చేయడానికి క్వాలిఫికేషన్ వచ్చేసి పీజీ లేకపోతే గ్రాడ్యుయేషన్, దాంతోపాటు బీఈడి ఉండాలి. అలాగే నాలుగు నుంచి ఆరు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. శాలరీ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి హై స్కూల్ టీచర్స్. ఇది వచ్చేసి స్టేట్ కానీ సిబిఎస్ఈ కానీ I I T foundation ninth tenth classes teach చేయడానికి క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ లేకపోతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ విత్ బీఈడి అని ఇచ్చారు. అలాగే ఎక్స్పీరియన్స్ టూ ఇయర్స్ ఉండాలని చెప్పేసి, రిలవెంట్ ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. శాలరీ వచ్చేసి ఫార్టీ థౌజండ్ నుంచి ఎయిటీ థౌజండ్ వరకు ఉండొచ్చు అని ఇచ్చారు. ఇక నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి మిడిల్ స్కూల్ టీచర్స్ వచ్చేసి సిక్స్త్ నుంచి sixth, seventh, eighth class teach చేయడానికి. ఇది స్టేట్ కానీ సిబిఎస్ఈ లేదా ఐఐటి ఫౌండేషన్లో అయితే క్వాలిఫికేషన్ వచ్చేసి graduation, post graduate with B E D అని ఇచ్చారు. వన్ ఇయర్ రిలవెంట్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలని ఇచ్చారు. శాలరీ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ప్రైమరీ స్కూల్ టీచర్, అంటే ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు టీచ్ చేయడానికి క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ అని ఇచ్చారు. డిగ్రీ కానీ పీజీ కానీ ఉండి బీఈడి కూడా ఉండాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అలాగే టూ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలని ఇచ్చారు. శాలరీ వచ్చేసి ట్వంటీ థౌజండ్ నుంచి ఫార్టీ థౌజండ్ వరకు ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి ప్రీ ప్రైమరీ స్కూల్ టీచర్ వచ్చేసి qualification graduation with B E D, P P T T C, minimum one year relevant experience అయితే ఉండాలని చెప్పేశారు. శాలరీ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి థర్టీన్ థౌజండ్ బిట్వీన్ ఉండొచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. Next computers calligraphy hand writing, దీనికి వచ్చేసి గ్రాడ్యుయేషన్ క్వాలిఫికేషన్స్ ఇచ్చారు. ఫ్రెషర్స్ అయినా అప్లై చేయొచ్చు అని ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఫ్రెషర్స్ అయినా సరే అప్లై చేయొచ్చు అని ఇచ్చారు. శాలరీ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి ఫార్టీ థౌజండ్ వరకు ఉండొచ్చు అని ఇచ్చారు. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి teachers for P E T, dance, music, karate, yoga, arts and craft. ఈ పోస్ట్కి వచ్చేసి graduation with B P E D or relevant qualification ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ ఏమి అడగలేదు. శాలరీ వచ్చేసి ట్వంటీ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు ఇచ్చారు. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి D T P operator, receptionist, board incharges. వీళ్ళకి వచ్చేసి అంటే ఇవి నాన్ టీచింగ్ పోస్టులు అనమాట. వీటి క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ విత్ రిలవెంట్ ఎక్స్పీరియన్స్ అడిగారు. శాలరీ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉండొచ్చు అని ఇచ్చారు. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి అకౌంటెంట్స్. క్వాలిఫికేషన్ వచ్చేసి బీకామ్, ఎంకామ్, ఎంబీఏ ఈ క్వాలిఫికేషన్ ఏదున్నా పర్లేదు, ఫ్రెషర్స్ అయినా సరే ఎక్స్పీరియన్స్డ్ అయినా సరే అప్లై చేయొచ్చు అని ఇచ్చారు. శాలరీ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి థర్టీన్ థౌజండ్ వరకు ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి next post store incharge. Qualification వచ్చేసి యూజీ లేదా పీజీ, అంటే డిగ్రీ లేదా పీ పీజీ ఏదైనా పర్లేదు, ఫ్రెషర్స్ అయినా పర్లేదు, ఎక్స్పీరియన్స్ అయినా పర్ పర్లేదని ఇచ్చారు. శాలరీ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఇవ్వడం జరిగింది. అలాగే ఇది Walk-in ఇంటర్వ్యూ ద్వారా రిక్రూట్మెంట్ చేస్తామని అయితే ఇవ్వడం జరిగింది. డేట్లు వచ్చేసి ఫిఫ్టీన్త్, సిక్స్టీన్త్, అలాగే ట్వంటీ సెకండ్, ట్వంటీ థర్డ్ ఈ మంత్ ఫిబ్రవరిలో వచ్చేసి fifteen, sixteen, twenty second, twenty third, అలాగే నెక్స్ట్ మంత్ మార్చిలో వచ్చేసి ఫస్ట్, సెకండ్ ఈ డేట్స్లో వచ్చేసి ఈ కింద ఇచ్చిన సెంటర్లో అయితే విత్ ఒరిజినల్స్ తీసుకుని అయితే ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలని చెప్పడం జరిగింది. అలాగే కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు, ఏమైనా డౌట్స్ ఉన్నా సరే ఇన్ఫర్మేషన్ కోసం. ఇంటర్వ్యూ కండక్ట్ చేసే సెంటర్స్ అయితే నే నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడానికి ముందుగానే ఇక్కడ ఏమి ఇచ్చారంటే mail your resume within a week. Resume అయితే కింద ఇచ్చిన మెయిల్కి అయితే మెయిల్ ఐడికి మెయిల్ చేయమని ఇచ్చారు. మెయిల్ ఐడి వచ్చేసి recruitment at the rate Sri Chaitanya school dot net. Notification release అయిన వన్ వీక్ లోపు రెజ్యూమ్ అన్నది మెయిల్ ఐడికి సెండ్ చేయమని అయితే ఇవ్వడం జరిగింది. చైతన్య స్కూల్కి సంబంధించి టీచింగ్ పోస్ట్ వివరాలు అయితే ఇవి. విజయవాడలో వచ్చేసి ఇంటర్వ్యూ సెంటర్ మొగల్రాజపురం ఇవ్వడం జరిగింది. దీంతోపాటు ఏలూరు, గుంటూరు డిస్ గుంటూరు డిస్టిక్, అలాగే తెనాలి, గోశాల, నరసరావుపేట, ఒంగోలు, నెల్లూరు, కావలి, నెల్లూరు, అలాగే గూ గూడూరు, పలకొల్లు, తాడేపల్లిగూడెం వీటిలో కూడా ఇంటర్వ్యూ అయితే ఈ సెంటర్స్లో కూడా ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి lady teachers needed for a school in Poranki, Vijayawada. Salary twenty four thousand to twenty eight thousand. Qualification M S C, M A, B Tech, B S C. Please don't call, send your details via WhatsApp. Number అయితే ఇవ్వడం జరిగింది eight five two three zero five eight double four one. School name అయితే ఇవ్వలేదు. ఏ క్లాస్కి టీచ్ చేయాలి, ప్రైమరీనా అనేటి అనేటువంటి డీటెయిల్స్ కూడా ఇవ్వలేదు. అలాగే ఎక్స్పీరియన్స్ కానీ లేదా బీఎడ్ క్వాలిఫికేషన్ కూడా అలాంటివి కూడా అడగలేదు. Just M S C, M M A, B Tech, B S C అని ఏదైనా సరే క్వాలిఫికేషన్ మీద అయితే ఇవ్వడం జరిగింది పోస్టు. శాలరీ వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌజండ్ నుంచి ట్వంటీ ఎయిట్ థౌజండ్ వరకు ఉండొచ్చు అని ఇవ్వడం జరిగింది. స్కూల్ వచ్చేసి పోరంకి అని ఇవ్వడం జరిగింది. Thank you.